నేను, నా పిల్లలు మా పెట్టుబడిని S square S ఇన్ఫ్రాకాన్లో పెట్టాం. అందువల్లే ఈ ఆనందం, నిశ్చింత. నువ్వు కూడా ఆలోచించుకో.
S square S Infracon.
ఇది పెట్టినోడిని చూసిన తెలుగుదేశం జనసేన కార్యకర్తల ఊరుకుంటారా, లేకపోతే తరిమి తరిమి కొడతారా? వాళ్ళకి కావాల్సింది మనం రెచ్చిపోవడం. అందుకే ఇటువంటి పెడుతున్నారు. నిన్న భువనేశ్వరమ్మ గారి మీద, బ్రాహ్మణమ్మ మీద పెట్టారు, లోకేష్ గారి సతీమణి మీద, తల్లి మీద. ఆవేశపడాలా, పోయి దాడులు చేయాలా, ప్రచారం చేసుకోవాలి. ఇప్పుడు ఇది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎవరైనా ఒప్పుకుంటారా ఈ ఫోటోని? వాళ్ళకి కావాల్సింది అదే. పవన్ కళ్యాణ్ గారికి చీర కట్టి ఫోటో పెడితే రెచ్చిపోతారు, తంతారు. వాళ్ళకి కావాల్సింది అదే. మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడారు, ఇప్పుడు అసభ్యంగా పోస్టులు పెట్టి రెచ్చగొడుతున్నారు. కులం ప్రస్తావన కూడా అందుకే దేశం ప్రపంచం అంతా ఉండే కమ్మ సామాజిక వర్గం రెచ్చిపోవాలా, మా కులాన్ని మాట్లాడేమని చెప్పి మళ్ళీ పోస్టులు పెట్టాలా, దానికి మళ్ళీ రెడ్లు స్పందించాలా? ఇది ఒక ట్రాప్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మి 2019లో మొత్తం మనోడు రావాలని పనిచేశారు. నిన్నటి రోజున 2024 ఎన్నికల్లో ఆ కులం లేదు, ఈ కులం లేదు, మొత్తం రాయలసీమ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు మాకొద్దు అని ఓడించారు. కడప జిల్లాలో కూడా గెలిచింది ఏడైనా రెండు కొన్ని తప్పిదాల వల్ల ఓడిపోయాం. లేకపోతే ఒక్క సీటే కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి తప్పక ఇంకా గెలిచే సీటే లేదు. పెద్దిరెడ్డి కుటుంబం 2 దగ్గరల, కడప జిల్లాలో 2, 4 కొన్ని పొరపాట్ల వల్ల గెలిచింది. అందుకే కార్యకర్తలకి, పార్టీ కుటుంబ సభ్యులందరికీ, కూటమి సభ్యులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఒక ట్రాప్. కులం పేరుతో నాయకుల్ని అసభ్యంగా పోస్టులు పెట్టి దాడులు చేయించుకునేదానికి వైకాపా రెచ్చగొడుతుంది. దీన్ని అందరూ గమనించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి చేపట్టబోయే కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలైనా సంక్షేమ కార్యక్రమాలైనా ప్రజల్లో చర్చ రాకుండా పక్కదారి పట్టించేందుకు ఇటువంటి విమర్శలు చేస్తున్నారు. వాటిని తిప్పికొడుతూ మన ప్రభుత్వ విజయాలని ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా అందరం పనిచేద్దామని చెప్పి పిలుపునిస్తున్నాం. ఇప్పుడు వేల కోట్ల లాభాల్లో ఉంటే ఒక్క రోడ్డు ఎక్కడైనా వేసాడా? ఒక్క రోడ్డు గుంత పూడ్చాడా? ఇన్ని అప్పులు ఎందుకు చేశాడు? ఆదాయం ఉంటే అప్పులు ఎందుకు చేశారు? అసలు ఈ అప్పులు ఎక్కడ ఖర్చు పెట్టావో లెక్కలు తేల్చలేకుంటే అక్కడ ఎవరున్నా అధికారంలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా అవసరాలకు అప్పులు చేయడం, దాన్ని ఎవరు అప్పులు చేశారని కాదు. అసలు ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఎందుకు అవసరమైంది? వాటిని ఎక్కడ ఖర్చు పెట్టారో దానికి చెప్పండి. ఆ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి ముగ్గురు కూర్చొని కాంట్రాక్టర్లు, కమ్మ కాంట్రాక్టర్లే 71% కట్టారు, మీరు అధికారంలోకి వచ్చారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరిని పెట్టి పోలవరం పూర్తి చేయలా. వాస్తవానికి ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డితో, జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉన్న కాంట్రాక్టర్. ఆయన నవయుగ తెలుగుదేశం పార్టీ కాంట్రాక్టర్ కాదు, ఆయన మా కాంట్రాక్టర్ కాదు. కాకపోతే కర్మగాలి కులం వచ్చింది అక్కడ. పోలవరం ప్రాజెక్టు 71% పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి చెప్పినా, ముఖ్యమంత్రిగా కేంద్రం చెప్పినా, మీ బావో బావమర్దో మామో ఏమవుతాడో మెగా కృష్ణారెడ్డికి ఇచ్చారు. ఎందుకు 1% కట్టాడే? చంద్రబాబు నాయుడు గారి కులం అంట కట్టారు, తెలుగుదేశం పార్టీకి కులం అంట కట్టారు, 71% పూర్తయింది. మీరు అధికారంలోకి వచ్చాక కేంద్రం వద్దన్నా మీ బంధువు అని, లేకపోతే మీకు ఏ ప్రయోజనాల కోసం ఇచ్చుకున్నారో మెగా కృష్ణారెడ్డికి ఇచ్చారు. 1% పూర్తి చేశాడే. ఎందుకు చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి? విజయసాయిరెడ్డి సమాధానం చెప్పమను. ఈ దిగజారి నీచంగా కులాల గురించి మాట్లాడి రాష్ట్రంలో అసహ్యంగా ఉంది అసలు ఇది. ఈ కులాల ప్రస్తావన మాట్లాడుకోవడం. వైఎస్ఆర్సీపీ మాట్లాడుతుంది కాబట్టి మేము అడుగుతున్నాం, ఏంది ఆ కులం వల్ల ఈ రాష్ట్రానికి జరిగిన నష్టం?
మీ వల్ల జరిగింది ఏంది? 10 మంది మీరు బాగుపడడం తప్పితే మీ కులాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి మీరు తప్పితే ఆ కులానికి వచ్చింది కూడా ఏముంది? అందుకే మీకు 11 సీట్లు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు దాన్ని ట్రాప్, కమ్మ రెడ్డి లేకపోతే ఎస్సీ కమ్మ, ఇట్లా ఇవన్నీ అయిపోయింది. ఒకసారి మోసపోయారు, ఇంకా అవకాశం లేదు ఇటువంటి వాటి.
సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది.
అదే 5 ఏళ్ళు ఢిల్లీలో సంకెక్కున్నాడు కదా, అడుగుండకూడదు అప్పుడా? ఆయన 2019 24 ఆయన ఏమి ఎన్డీఏకి వ్యతిరేకంగా ఏమి లేడే.
ఇప్పుడు మీరే కదా అధికారంలో ఉన్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారు? గతంలో వాళ్ళు అర్ధరాత్రులు ఎత్తుకోపోయారు కదా, మరి మీరు వదిలేసి గమ్ముకుంటున్నారు.
చేస్తారు, మేమే వదిలేయటంలే, వాళ్ళు తన్నించుకునేదానికి రెచ్చగొడుతున్నారు.
అన్నమల్లే మీరు అరెస్ట్ చేయొచ్చు కదా, పోస్టులు పెట్టిన వాళ్ళు భయపెట్టచ్చు కదా.
చేస్తారు, ఎందుకు చర్యలు తీసుకో, ఖచ్చితంగా చర్యలు తీసుకో.
ఈ జిల్లాలో కూడా వైసీపీ నాయకులు ఇష్టారీతిని మాట్లాడుతున్నారు, మీ వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, ఖండించట్లా.
ఎవరు మాడుతున్నారు?
సంక్షేమ పథకాలు అమలు చేయలేక పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు.
ఏడయ్యా రవీంద్ర నాయుడు గారు, ఇప్పుడు 5 ఏళ్ళు చేస్తే ఏదో గెలిచిన తర్వాత ఒక 100 రోజులన్నా ప్రశాంతంగా ఉందామంటే వాళ్ళు రోజు ఇప్పటి నుంచే మొదలు పెడితే. విజ్ఞప్తులు ప్రారంభిస్తున్నాం, అందరూ ఎమ్మెల్యేలు మంత్రులతో కూడా మాట్లాడుతున్నాం. పార్టీ ఆఫీస్లో కూడా గ్రీవెన్స్ సెల్లు, లీగలు, గ్రీవెన్స్ 2 దాని కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేస్తాం. ఫలానిది కార్యక్రమం ఆగింది, ప్రజలకు ఇస్తున్నటువంటి కార్యక్రమాలు మేము క్లియర్గా చెప్పాం. ఏ సంక్షేమ పథకాలు ఆపి తీసేసేది లేదు అని ఇంకా మెరుగ్గా చేస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ గోల ఇదే కదా, ఎందుకంటే వాళ్ళ స్కాములన్నీ బయటకు వస్తున్నాయి. డైవర్షన్, బయటకు వచ్చేటువంటి స్కాముల్ని డైవర్ట్ చేయడానికి ఇప్పుడు మిథున్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి భూభాగోతాలు బయటకు వచ్చేటువంటి సమయంలో అక్కడ పోయి ఎంపీ రెడ్డప్ప గారింట్లో గొడవలు పెట్టి గందరగోళం చేసి దాన్ని డైవర్ట్ చేయాలని ప్రయత్నించారు. వీలుగాల సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెట్టారు.
ఆడ జరిగే భూభాగోతాలన్నీ గందరగోళాలు బయటకు వస్తున్నాయి. ఇక్కడ వైజాగ్, తిరుపతి, చిత్తూరు అనేక జిల్లాల్లో వచ్చే స్కాములు, సివిల్ సప్లైస్ ఇటువంటివన్నీ బయటకు వస్తున్నాయి. ఇరిగేషన్లో బయటకు వస్తున్నాయి. ఒక డిపార్ట్మెంట్ ఢిల్లీకి పోయి ధర్నా చేశాడు. డైవర్షన్ politics ఇది మొదటి నుంచి చూస్తుండేదే కదా.
జిల్లా వ్యాప్తంగా 1300 పాఠశాలలు రెండో విడతలు ఇస్తే ఒక్క పాఠశాలకు పూర్తి చేయలేదు, చేసి కూడా నాసిరకంగా ఉన్నాయి. దీనిపైన ఏమైనా విచారణ చేపడుతుంది?
ఆల్రెడీ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు ప్రకటించారు కదా, నాడు నేడు మీద సమగ్ర విచారణ చేపడుతున్నాం, దాని మెటీరియల్స్ సెంట్రలైజ్ చేసి తీసుకున్నట్టు సప్లైస్ గురించి కానీ వీటి మీద అన్నీ అదే చెప్తుండేది. పరిస్థితులు ఎట్టుందంటే చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా సుదీర్ఘకాలం అనుభవం ఉన్నటువంటి నాయకుడైనా ఒక కొత్తగా అధికారంలోకి వచ్చి పదవి చేపడితే ఎలా ఉంటుందో అలా ఉంది తెలుగుదేశం ఎన్డీఏ కూటమి పరిస్థితి. ఏ డిపార్ట్మెంట్లో ఏం జరిగిందో, ఫైళ్ళు ఉండయో లేవో, అసలు ఎవరి పాటికి వాళ్ళు అటెండర్లు డ్రైవర్లు ఎత్తుకొని పోయి తగలబెట్టేస్తున్నారు. రోజుకోటి చూస్తున్నారు కదా, మీరే మీడియాని చూస్తున్నారు కదా. విచిత్రమైనటువంటి పరిస్థితి ప్రభుత్వంలో. అన్ని లెక్కలు తేల్చే పనిలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ డైవర్షన్ politics.